ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. సింహరాశి. సింహరాశి కూడా యోగకారకుడు కుజుడు. మీకు చతుర్థాధిపతిగా భాగ్యాధిపతిగా ఈ కుజుడు ప్రస్తుతం అష్టమ స్థానం మీనరాశిలో జలరాశిలో అగ్నితత్వపు రాశి అయినటువంటి ఈ కుజుడు దాదాపుగా 39 రోజులు ఏప్రిల్ 23 నుంచి జూన్ 1 వరకు ప్రయాణం చేస్తున్నాడు. అందులో ప్రత్యర్థి అయినటువంటి రాహుతో కూడా మే 14 నుంచి జూన్ 1 వరకు కలుసుకోబోతున్నారు. ఈ రెండు కలయికలు కూడా కొంతవరకు ప్రతికూలమైనటువంటివి. ముఖ్యంగా సింహరాశి వారికి అష్టమ స్థాన కుజుడు యోగకారకుడైన అష్టమ స్థానం మాత్రం కొంత ప్రతికూలమైనటువంటిది. అయితే రజితమూర్తిగా కొన్ని అనుకూల ఫలితాలు కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ చాలా తక్కువగా ఉన్నాయి. ఇది ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగ ప్రపీడనం స్థాననాశ రుణచ్ఛేద అష్టమస్తే ధరాస్తే. ఏదో ఒక ఆందోళన, అన్సర్టనిటీ, అనిశ్చిత స్థితి సింహరాశి వారికి. మీకున్నటువంటి గాంభీర్యానికి ఏదో ఒక భయం, ఒక ఆందోళన, ఏ పని సక్రమంగా చేయలేకపోతున్నామని, ఇతరుల మీద ఆధారపడడం కావచ్చు, లేదా ఇతరులు సహకరిస్తేనే తప్ప మన పనులు కాకపోవచ్చు, ఇలాంటితో సతమతమవుతున్నారు. ప్రతి పనిలో కొన్ని ఆటంకాలు, మీరు చేస్తున్న కృషిలో కొన్ని అడ్డంకులు, ఇవన్నీ కూడా కలుగుతున్నాయి. తర్వాత ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు, స్థానచలనాలు, అనుకోని విధంగా నచ్చని విధంగా స్థానచలనాలు కూడా జరిగేటువంటి అవకాశాలతో పాటు ప్రత్యేకంగా రావలసిన డబ్బు కావచ్చు, మనం ఇవ్వవలసినటువంటి డబ్బు కావచ్చు, రుణ సంబంధమైనటువంటి సమస్యలు కూడా మిమ్మల్ని ఎక్కువగానే ఇబ్బంది పెడుతూ ఏదో ఒక రకంగా పీడనం, అంటే మనస్సు అశాంతిగా ఉంది. ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎక్కడో అగ్ని దగ్గర ఉన్నట్టుగా కూర్చున్నట్టుగా ఉంటుంది. నిద్రలేని రాత్రులు అలా కూడా జరుగుతున్నట్టు అనిపిస్తుంది. ప్రస్తుత పరిస్థితుల్లో సింహరాశి వారు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఒక యుద్ధం, ఒక రణరంగంలో దూకి ఏదో చేస్తున్నామా అన్నంత కృషి చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ప్రతి విషయంలో సంఘర్షణలు, తర్వాత మానవమానాలను పొందుతూ సంఘర్షణలు చేస్తూ మరి మీరు అనుకున్న పని సాధించడానికి కృషి చేయవలసినటువంటి పరిస్థితి ఉంది.
అలాగే రాహు కూడా అలా స్థానంలోనే ఉన్నారు. ఈ ఇద్దరి కలయిక కూడా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. విచిత్రమైన పరిస్థితులతో పాటు విచిత్రమైనటువంటి ఫలితాలు కూడా పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేస్తున్న కృషే కాకుండా దైవ సహాయాన్ని కూడా మీరు కోరవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దైవం మీద కూడా కొంత భారం వేసి మీరు చేసే పనులు చేస్తే చాలా బాగుంటుంది అనేది ఈ యొక్క జ్యోతిషపరమైనటువంటి సలహాగా చెప్పడం జరుగుతున్నది. అందులో ముఖ్యంగా మే 14 నుంచి జూన్ 1 వరకు ఈ యొక్క సింహరాశి వారు ఆరోగ్య విషయంలో, ఆర్థికపరమైన విషయంలో, ఇతరులతో ఉన్నటువంటి అనుబంధాల విషయంలో, మీ బాధ్యతలలో, కుటుంబపరమైనటువంటి బాధ్యతలలో, వృత్తిపరమైనటువంటి బాధ్యతల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క తోబుట్టువులు, మీతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు కూడా ముఖ్యంగా దీర్ఘకాలికంగా శారీరకమైనటువంటి బాధలు పడుతున్నటువంటి వాళ్ళు, డయాబెటీస్ కావచ్చు, రక్తపోటుతో ఉన్న వ్యాధులు కావచ్చు, ఇంకా ఏదైనా యూరిన్కి సంబంధించిన కావచ్చు, కొంతమంది విషయంలో శస్త్రచికిత్సలు కూడా చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి అని అనుకోవలసినటువంటి అవసరం ఈ యొక్క సింహరాశి వారికి ఈ ఫలితాలు కనబడుతున్నాయి. అందులో మఖా నక్షత్ర జాతకులకు కొంత కొంత ఊరట కలిగే అవకాశాలు ఉంటున్నప్పటికీ కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక పరిస్థితులు అయితే అనుకూలంగానే ఉంటాయి. కొంత కొంత మీరు ఆధ్యాత్మిక విషయాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వవలసినటువంటి అవసరం ఉంది. అలాగే పూర్వ ఫల్గుని నక్షత్ర జాతకుల విషయంలో కొద్ది మెల్లమెల్లగా మీ ఫలితాలు లభించే అవకాశాలు ఉన్నాయి. ఆ తదనంతరం మీకు మే 14 నుంచి జూన్ 1 వరకు ఉన్న పరిస్థితులు కొంతవరకు మీకు సహకరించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొంత అనుకూలతలు ప్రతికూలతలతో పాటు ఉన్నాయి. అలాగే మే 14 నుంచి ఉన్నటువంటి పరిస్థితులు మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ పరంగా, మీ వ్యక్తిగత పరంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాల్లో మీరు కొంత జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో ఒక మానసికమైనటువంటి క్షోభ కూడా మీరు అనుభవిస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద సింహరాశి వారికి ప్రస్తుత పరిస్థితులు కొంతవరకు మధ్యస్థంగానే ఉన్నాయి కాబట్టి చాలా వరకు ఓపికతో కొంతకాలాన్ని మీరు సాగదీసి ఆ తర్వాతనే మీరు విజృంభించినట్టయితే కొంత విశేషమైన ఫలితాలు పొందగలుగుతారు. ఇది సింహరాశికి సంబంధించి అష్టమ స్థానంలో జరుగుతున్నటువంటి కుజ ఫలితాలు సంక్షిప్తంగా మీకు వివరించాను. దీనికి గాను మీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు ఉన్నాయి. ముఖ్యంగా కుజ గాయత్రి, రాహు గాయత్రి మంత్రాలను పఠించండి. ఓం లోహితాంగాయ విద్మహే భూమిపుత్రాయ ధీమహి తన్నః కుజః ప్రచోదయాత్.
ఈ యొక్క కుజ గాయత్రిని ప్రతిరోజు 7 పర్యాయాలు. అలాగే రాహు గాయత్రి ఓం శీర్షరూపాయ విద్మహే వక్రపథాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఈ గాయత్రిని ప్రతినిత్యం 9 పర్యాయాలు. ఖచ్చితంగా మీరు మే 14 నుంచి ఈ 2 గాయత్రి మంత్రాలను చేయండి. అలాగే ఈ లోపుగా ప్రతి మంగళవారం నాడు ఒక అరకిలో మిరియాలు, 1 కిలో ఉప్పు దానం చేయండి. కొంత ఫలితాలు మీకు అనుకూలించే అవకాశాలు ఉంటాయి. ఇది సంక్షిప్తంగా సింహరాశి వారికి అష్టమ స్థానంలో మీనరాశిలో కుజ సంచారం ఫలితాలు. సర్వే జనా సుఖినో భవంతు. మీ mvsharma ఆస్ట్రాలజర్. శుభం.